జై శ్రీమన్నారాయణ, శ్రీమతే రామానుజాయ నమః. చాలా రోజుల తర్వాత వీడియో చేయడం జరుగుతుంది. ఇది రీసెంట్గా ఈ రోజుల్లో జరిగే విషయం గురించేనమాట. ఎవరైనా మన ఇంటికి వచ్చినా, మనం ఏదైనా ఒక అకేషనల్గా అయినా ఒకళ్ళకి పసుపు కుంకం పెట్టేటప్పుడు మనం కూడా చినుగున్నవి, డ్యామేజ్లున్నవి, అలానే మిస్ప్రింట్ అని కొన్ని తెలియని తప్పులు జరుగుతాయి. తెలియని తప్పులైతే అట్లీస్ట్ తర్వాత అది రిటర్న్ చేసుకోవడమో మార్చుకోవడమో జరుగుతుంది. తెలిసి తెలిసి ఇది మనం కట్టుకోం కదా, అందుకే ఈ చీర వీళ్ళకి ఇద్దాము లేదా ఈ జాకెట్ ముక్క వాళ్ళకి ఇద్దాము అనే విధానంగా పెట్టకూడదు. మనం పెట్టేది మనకి నచ్చినట్టుగా మనం ఎలా కట్టుకుంటామో అదే విధంగా పెట్టాలన్నమాట. స్వీకరించిన వాళ్ళు కూడా ఎలా ఉండాలి? పుట్టింటి వాళ్ళైతే పసుపు కుంకుమతో నూలు పోగు పెట్టినా కుట్టించుకోవాలి. పుట్టింటి వాళ్ళు పెట్టిన పసుపు కుంకుమ అయితే. బయట వాళ్ళు పెట్టిన పసుపు కుంకుమ అయితే ఏంటి చీర, చీ నేనైతే ఇది కొనుక్కునేదాన్ని అనే వంకలు పెట్టకూడదు. పసుపు కుంకానికి ఉన్న విలువని ఇలా అనుకొని ఈ రోజుల్లో అందరూ దిగజార్చేస్తున్నారు. ఎందుకనంటే పెట్టే వాళ్ళ ఒపీనియన్ బట్టి పెడతారు, వాళ్ళ స్తోమత బట్టి పెడతారు, వాళ్ళ టేస్ట్ బట్టి పెడతారు. ఓకే ఇది చాలా బాగుంది, నాకు నచ్చింది అని చూస్తారు తప్ప వాళ్ళకి నచ్చుతుందా లేదా అనేది పెట్టేవాళ్ళు చూడరు. కాబట్టి ఎవరు పెట్టిన పసుపు కుంకాన్నైనా ధిక్కరించకుండా నచ్చితే కుట్టించుకొని కట్టుకోవాలి, నచ్చకపోతే ఉంచుకొని రేపటి రోజున మనం పసుపు కుంకుమ పెట్టే భాగ్యం కలిగినప్పుడు వేరే వాళ్ళకి చక్కగా జరుపుకోవచ్చు, తప్పు లేదు. కానీ అది ఎవరు పెట్టిన పసుపు కుంకుమ అయినా వాళ్ళ స్తోమత బట్టి వాళ్ళు పెట్టినప్పుడు వంక పెట్టి దాన్ని అక్కడే వదిలేసి వెళ్ళడము, కావాలని ఏదో ఒక మాట అనడము, అలాంటి పనులు చేసి ఆ పసుపు కుంకుమ పెట్టిన వాళ్ళు ఎంతో ఆనందంతో ఎంతో సంతోషంతో పెట్టిన దాన్ని బాధతో మనం ఎండ్ చేయకూడదనమాట. పసుపు కుంకానికి ఉన్న విలువ అత్యంతమైనది. ఇవాళ నుంచి మనం ఎవరు పెట్టినా ఆనందంగా స్వీకరిద్దాం, మనం కూడా అంతే సంతోషంతో ఎదుటి వాళ్ళకి పసుపు కుంకుమ పెడదాం. జై శ్రీమన్నారాయణ. అడియేన్ రామానుజదాసి.